మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము జనవరి మాసం మొదటి తేదీకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మీరు నది దాటి స్వాధీనపరచుకొనుటకు వెడుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్ష జలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. ప్రియమైన స్నేహితులారా, రాబోయే కాలంలో జరగబోయే దాన్ని గురించి ఆలోచిస్తే అంతా అగమ్యగోచరం. క్రొత్త సంవత్సరం మన ఎదుట ఉంది. దాన్ని స్వాధీనపరచుకునేందుకు మనం బయలుదేరుతున్నాం. మనకేం ఎదురవనున్నదో ఎవరు చెప్పగలరు? మనకి కలుగబోయే క్రొత్త అనుభవాలు, జరగనున్న మార్పులు, క్రొత్తగా తలెత్తనున్న అవసరాలు ఎవరు ఊహించగలరు? కానీ మన పరలోకపు తండ్రి ఇక్కడ మనకొక ఉత్సాహభరితమైన ఆనంద సందేశాన్ని అందిస్తున్నాడు. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది నుండి సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. మన అవసరాలన్నీ దేవుడే తీరుస్తాడట. ఎప్పటికీ ఎండిపోని నీటి బుగ్గలు ఆయనలో ఉన్నాయి. ఆనకట్టలు లేని సెలయేళ్లు, జలధారలు ఆయన దగ్గర నుండి ప్రవహిస్తున్నాయి. ముందేం జరుగుతుందో అని ఆందోళన చెందుతున్నారా? ఇదిగో దేవుని కృప నిండిన వాగ్దానం, ఆశీర్వాదాలు ఆయన నుండి ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ ప్రవాహానికి అంతం లేదు. ఈ ప్రవాహం ఎండకి, అనావృష్టికి ఎండిపోదు. ఈ ప్రవాహం దేవుని పట్టణాన్ని సస్యశ్యామలం చేస్తుంది. మనం అడుగు పెట్టబోతున్న దేశం కొండలు లోయలు ఉన్న దేశం. అంతా చదునుగానూ ఉండదు, అంతా పల్లంగానూ ఉండదు. జీవితం చదునుగా ఎత్తుపల్లాలు లేకుండా ఉంటే అది నిస్సారం అవుతుంది. కొండలు లోయలు ఉండాలి. కొండలు వర్షధారల్ని పోగుచేసి లోయల్లోకి ప్రవహింపజేస్తాయి. మన జీవితాల్లోనూ ఇంతే. కొండలు ఎదురైనప్పుడే మనం కృపాసింహాసనం ఎదుట మోకాళ్ళుని ఆశీర్వాద వర్షధారల్ని పొందుతాము. కష్టాల పర్వతాలను చూసి దిగులు పడతాము, సణుగుకుంటాము. కానీ ఆ పర్వతాలే మనపై వర్షాలు కురవడానికి కారణం. అరణ్యంలో చదును ప్రదేశంలో ఎంతమంది నశించిపోయారో అదే కొండలు లోయలున్న ప్రాంతాల్లో వాళ్ళంతా బ్రతికి అభివృద్ధి పొందేవాళ్ళు కదా. మైదానాల్లో ఎముకలు కొరికేసే చలిగాలులు అడ్డు అదుపు లేకుండా వీస్తూ చెట్లను చేమలను నేలమట్టం చేస్తుంటే ఎంతమంది నశించిపోయారో.
కానీ దృఢమైన, తలవంచని అజేయమైన కొండ ప్రదేశాల్లో శత్రువుల నుండి రక్షణ కలిగించే కొండ చర్యల్లో క్షేమంగా ఉన్నారు. జీవితంలో మనకెదురయ్యే కష్టాలు దేవుడు మన ఎదుట నిలవబెట్టే కొండల్లాంటివి. వీటి వల్లనే మన జీవితాలు సంపూర్ణమయ్యి దేవునికి దగ్గరగా మనం వెళ్ళగలుగుతున్నాము. మనకి ఎలాంటి బాధలు, వేదన, శ్రమలు ఎదురవుతాయో తెలియదు. కేవలం నమ్మకం ఉంచు. ఈ హెచ్చరికను అనుసరించి అలా చేస్తే ఈరోజు దేవుడు మన దగ్గరకు వచ్చి మన చెయ్యి పట్టుకొని ముందుకు నడిపిస్తాడు. అది మంచి సంవత్సరం, దీవెనకరమైన క్రొత్త సంవత్సరం. అగమ్యగోచరమైన దారుల గుండా ఆయన నిన్ను నడిపిస్తాడు. అడుగులు తడబడినా, అలసట పైబడినా, పైపైకి పైపైకి, అంధకారం దారి మూసినా, గాలివానలు గోల చేసినా మబ్బులు విడిపోతాయి, ముందుకు నడిపిస్తాయి. ఇదే ఈ యొక్క నూతన సంవత్సరం కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క నూతన సంవత్సరాన్ని బట్టి నీ వందనములు స్తోత్రములయ్యా. ఈ నూతన దిన వాగ్దానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మొత్తం కూడా ప్రభా, ఆది నుంచి అంతం వరకు, సంవత్సర ఆది నుంచి సంవత్సరాంతం వరకు నీ కృప, కాపుదల, భద్రత మాకు అనుగ్రహించి ప్రభా మమ్మల్ని సురక్షితంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి ప్రవేశింపజేసిన విధానాన్ని బట్టి నీకు వేలాది వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంవత్సర ఆది నుంచి అంతం వరకు ప్రభువా అయ్యా నువ్వు లక్ష్య పెడతానన్నావు ప్రభువా, నువ్వు తోడుగా ఉంటానన్నావు. వందనాలు స్తోత్రాలు అయ్యా. నేను నిన్ను ఎన్నడను విడువను ఎడబాయనని చెప్పి సెలవిచ్చిన దేవుడు ప్రభువా అయ్యా తండ్రి, సంవత్సరం గతించినప్పటికీ ప్రభువా నీ మాటలు ఎన్నటికీ గతించవని చెప్పి నువ్వు మాకు తోడుగా ఉండే దేవుడు, నడిపించే దేవుడు అయ్యా, సంరక్షించే దేవుడు, పోషించే దేవుడు అయ్యా. మా బాధల్లోనూ, ఇరుకుల్లోను, ఇబ్బందుల్లోనూ గడిచిన సంవత్సరాలు ఏ విధంగా తోడుగా ఉన్నావో ఈ సంవత్సరంలో కూడా నువ్వు తోడుగా ఉండబోతున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. గడిచిన సంవత్సరాలు ఎలాంటి దీవెనలు ఇస్తూ వచ్చావో అంతకంటే రెట్టింపు దీవెనలతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరాన్ని నింపుతున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డలు అందరూ కూడా ప్రభా ఎలాంటి భయాలు పెట్టుకోకుండా, ఎలాంటి ఆందోళనలు, ఎలాంటి కలవరాలు పెట్టుకోకుండా ప్రభా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నువ్వు లక్ష్య పెట్టే సంవత్సరమే అని గుర్తు చేసుకుంటూ ప్రభా నీతో సహవాసం చేస్తూ నీలో కొనసాగుతూ ప్రభా నువ్విచ్చే గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు ప్రతి ఒక్కళ్ళు పొందుకునే కృపా ధన్యత దయచేయమని నజరేయుడైన యేసునామములో ప్రార్థించి స్తుతించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.